హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఫాలోవర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, నేను ఏదైనా సరే ఒక పూజకు సంబంధించి ఒక వీడియో షేర్ చేసుకున్నా, లేదంటే ఒక స్టోరీలో షేర్ చేసుకున్నా, రీల్స్లో షేర్ చేసుకున్నా కూడా, బ్రో అలంకరణ చాలా బాగుంటున్నారు, విగ్రహాలకి అలంకరణ బాగా చేస్తున్నారు, ఆ ఫ్లవర్స్ దండలు ఎలా అల్లుతున్నారు మాకు చూపించండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్స్లో అడుగుతూ ఉంటారు. సరే, నేను చేసుకునే పూజ ద్వారా మీ అందరికీ అందిద్దామని చెప్పేసి మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ వ్లాగ్ కొంచెం డిలేగా పోస్ట్ చేస్తున్నాను అనమాట, నాకు టైం కుదరక వీడియో షూ అదే వీడియో ఎడిటింగ్ చేయడానికి. సో ఎవరు ఏమనుకోకండి. సో యాక్చువల్లీ ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను సప్తశనివారాలు చేసుకుంటున్నాను కదా, దాన్నే బేస్ చేసుకుని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. సాధారణంగా నేను అలంకరణ కనేసరికి ఏంటంటే మీకు స్టార్టింగ్లో సెవెన్ థర్టీ అని చెప్పి సెవెన్ ట్వంటీ అని చెప్పేసి మీకు టైం చూపించాను కదా. అదేంటంటే నేను అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నా వర్క్ స్టార్ట్ అనమాట. సో ఆ రోజు ఈవినింగ్, శుక్రవారం ఈవినింగ్ నేను ఇంటికి వచ్చిన తర్వాత సో కొన్ని పూజ సామాగ్రి ఉంటే అవన్నీ కూడా క్లీన్ చేసుకొని, ఇంకా తర్వాత దీప దీపారాధన అంతా కూడా చేసుకొని, మిగతా వర్క్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని, ఆ తర్వాత నేను పూజకు సంబంధించి నెక్స్ట్ డే మార్నింగ్కి పూజకు సంబంధించి పువ్వులన్నీ కూడా నేను అల్లుకుంటూ ఉంటాను. సో నేను ఎలా అల్లుకుంటూ ఉంటాను, నా వర్క్ ఎలా ఉంటుందో మొత్తం కూడా ఎంత కూడా షేర్ చేసుకోబోతున్నాను. సో చూడండి.
హలో అండి, హాయ్. సో వర్క్స్ అన్నీ ఫినిష్ అయ్యేసరికి టైం ఎయిట్ ఫార్టీ సిక్స్. పక్కన యాడ్ చేస్తున్నాను చూడండి, క్వార్టర్లెస్ నైన్ ఇంకా ఆల్మోస్ట్. సో ఇప్పుడు పువ్వులు దండలు కట్టాలి. దండలు కట్టేసేసి అప్పుడు పడుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ టెన్ అవుతుంది ఈజీగానే, ఈజీగా టెన్ అయితే అయిపోతుంది. సో ఈ బ్లాగ్ ఏంటంటే మీకు ఈపాటికి అర్థమే ఉంటుంది, తమ్ చూసే ఉంటారు కదా. మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఎందుకు thanks చెప్తున్నానంటే, నేను చేసే అలంకరణ చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు అని చెప్పేసి మంచిగా రెస్పాండ్ అవ్వడం, ఒక పాజిటివ్ ఒక పాజిటివ్నెస్ని నాకు అందిస్తున్నారు అనమాట. సో అందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ అంటున్నా, చాలామంది అడుగుతున్నారు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, ఏదో అనుకుంటున్నారు, ఏదో అయిపోతుంది. సో యాక్చువల్లీ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కదా, బ్రో అలంకారం ఎలా చేస్తారో మాకు ఒక వీడియో తీసి చూపించండి, మాకు మాతో షేర్ చేసుకోవచ్చు కదా, మీ అలంకారం చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. బేసికల్లీ నేను చేసే అలంకరణలో కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట. సో ఆ టిప్స్ ఏంటంటే, ఏదైనా సరే ఇప్పుడు ఒక ఇలాగే ఫస్ట్ నేను లేట్ నైట్ అవుతుంది, పని బేబేగా చేసేయాలి, కా బే చేసి పెట్టేసేయాలి అని అట్లా కాకుండా నిదానంగా చేసుకుంటాం. అది టైం ఏదైనా అవనివ్వండి, నాకు అవుట్పుట్ బాగా రావాలి, ఎంత లేట్ అయినా పర్వాలేదు, నాకు అవుట్పుట్ బాగా రావాలి. మీరు అందరూ మెచ్చుకుంటారు ఉంటారు కదా, బ్రో అలంకారం చాలా బాగా చేశారు, అసలు ఆ ఫ్లవర్స్ ఎలా చేశారు చెప్పండి అని చెప్పేసి మీరు అందరూ అంటూ ఉంటారు కదా. సో మెయిన్ సీక్రెట్ ఏంటంటే, నేను భగవంతుడికి సంబంధించింది ఏ పైన ఏ పనైనా సరే నిదానంగా చేస్తాను. తొందరపాటు కానీ చేసి పడేస్తే పని అయిపోతుందిలే, ఆ పని అయిపోతే ఇంకా నెక్స్ట్ వెళ్ళి పడుకుందాం, బయటికి వెళ్దాం, ఇంకా అట్లాంటి ఆలోచన నేను పెట్టుకోను. ఒక వర్క్ స్టార్ట్ చేశానంటే ఇదనే కాదు, ఏదైనా సరే నా పర్సనల్ వర్క్ అవ్వచ్చు, బయట ఎవరైనా నాకు పని చెప్పినా సరే, తెలిసిన వాళ్ళు పని చెప్పినా సరే, ఏదైనా సరే నేను ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేద్దామన్నా కూడా ఏంటంటే ఒక స్లోగా స్లోగా చేస్తాను, నిదానంగా చేస్తాను. సో రిజల్ట్ అవుట్పుట్ మంచిగా వస్తుంది అనమాట. సో అదే నా మెయిన్ థింగ్. ఇంకా అలంకార విషయానికి వస్తే ఫ్లవర్స్ నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తాను, నాకు ఆ టయానికి నేను అనుకున్న ఫ్లవర్స్ దొరికాయా లేదా, దొరికితే ఎలా చేయాలి. ఒకవేళ నేను అనుకున్న ఫ్లవర్స్ దొరకలేదు, ఫర్ ఎగ్జాంపుల్ నేను లాస్ట్ వీక్ సప్తశనివారాలు, ఇప్పుడు నేను మీకు ఈ కంటెంట్ ఈ వీడియో ఏంటంటే ఎలాగా సప్తశనివారాలు నేను చేస్తాను కదా, సో ఆ అలంకారం మీకు చూపిద్దామని చెప్పేసి అట్లా షూట్ చేస్తున్నాను. సారీ, చిన్న డిస్టర్బెన్స్, ఫోను ఐఫోన్ సంగతి తెలిసిందే కదా, ఊరికూరికే స్టోరేజ్ ఫుల్ అని చెప్తూ ఉంటుంది. సో కొంచెం స్టోరేజ్ క్లియర్ చేసి వచ్చాను. సో నేను చేసే అలంకారం ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా నా ఎప్పుడు కూడా first of all flowers choosing అనేది నేను ఫస్ట్ దానికి ఆలోచిస్తూ ఉంటాను. ఫర్ సపోజ్ నేను లాస్ట్ వీక్ సప్తశనివారం వ్రతం చేశాను కదా, సో ఈ కంటెంట్ దాని బేసిక్గా అవుతుంది. సో ఇంకా ఆ వ్రతం చేస్తాను కదా, సో ఆ డెకరేషన్ మీకు చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనుకున్నాను. సో అదే చేస్తున్నాను. లాస్ట్ వీక్ పూజలో నేను ఓన్లీ వైట్ చామంతి వేసాను అంగా కూడా. ఈ వారం ఏంటంటే ఎల్లో ట్రై చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఏదో అయింది ఆగండి. అన్ని వారాలు కూడా ఒకేలాగా ఒక సీక్వెన్స్ లో వెళ్తే లాస్ట్ వీక్ వచ్చేసరికి ఎన్ ఎన్ని ఫ్లవర్స్ మిక్స్ చేసి వేసినా సరే అంత లుక్ రాదు, ఏముంది లేదు సేమ్ టైప్ గా వేసుకుని వచ్చేయాలి అని చెప్పేసి అలా అనిపిస్తూ ఉంటుంది. అందుకే సరే నేను ఎలా ఆలోచించానంటే ఓన్లీ సింగిల్ స్టెప్ వేద్దాం, పూలు ఎన్నైనా మాల వేసినా సరే సింగిల్ స్టెప్ వేద్దాం, ఒక్కొక్క దాంట్లో వేద్దాము, కలర్స్ మారుద్దాము, కాంబినేషన్స్ మారుద్దాము అని అనుకున్నాను అనమాట. అది. అండ్ ఫ్లవర్ కాంబినేషన్ వచ్చేసరికి ఏంటంటే జనరల్ గా మనం కాంబినేషన్ ఏం చూస్తూ ఉంటాము, వైట్ ఎల్లో, ఎల్లో రెడ్, మహా అయితే వైలెట్ ఎల్లో, ఈ కాంబినేషన్స్ వస్తూ ఉంటుంది. అండ్ నేను అవి మాత్రమే కాకుండా ఇంకా ఏమైనా డిఫరెంట్ గా చూడాలి. ఫర్ సపోజ్ బ్రౌన్ వస్తుంది, మరి చామంతి బ్రౌన్ చామంతి వస్తుంది. బ్రౌన్ చామంతి వైట్ మిక్స్ చేసి చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఒకసారి పూజలో ట్రై చేశాను. బాగుంటుందా బాగోదా అని చెప్పేసి ఆలోచన చేశాను. ఓకే, ఎప్పుడు సేమ్ కాంబినేషన్స్ కాకుండా డిఫరెంట్గా యూస్ థింక్ చేద్దాము, బాగుంటుంది బాగోదు అనే విషయం పక్కన పెడితే మనం చేసినప్పుడు అది సరే ఒక పాజిటివ్గా థింక్ చేద్దాం బాగుంటుంది అని చెప్పి అనిపించి చేసాం అనుకోండి, అది అదిరిపోతుంది అనమాట. సో బాగున్నా బాగోకపోయినా ఏంటంటే మనం భగవంతుడికి అలంకారం చేస్తున్నామంటే ప్రేమతో భక్తితో చేస్తున్నాము. ఫర్ సపోజ్ మనం ఎప్పుడు ఒకేలాంటి డ్రెస్సింగ్ స్టైల్ మనం మెయింటైన్ చేయం కదా, రకరకాల స్టైల్స్ మారుస్తూ ఉంటాం. అలాగే భగవంతుడికి ఆరాధి మనం ఇష్టపడి భగవంతుని ఆరాధిస్తాం కాబట్టి ఆయనకి కూడా మారుస్తూ ఉండాలి అలంకారం అనేది. సో అవి అనమాట. ఇప్పుడు మీ అందరికీ మెయిన్ డౌట్ ఏంటంటే నేను ఫ్లవర్స్ ఇట్లా గజమాలగా వస్తుంటది కదా, ఫర్ సపోజ్ విగ్రహం మీద అనుకోండి వెనక నుంచి ఇట్లా వస్తుంది, దండ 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 లైన్ గా వస్తూ ఉంటుంది. అది ఎలా చేస్తాను మీరు మీరు చాలా మంది చూసే ఉండొచ్చు. ఫర్ సపోజ్ నేను వెంకటేశ్వర స్వామి ఐడల్కి తీసుకుని చెప్తున్నాను. స్వామికి వరద అభయహస్తం వరదహస్తం ఉంటుంది కదా, వెనక మళ్ళా ఇంకో చేతుల్లో శంకు చక్రం శంకు చక్రం ఉంటాయి కదా, దానికి చాలా మంది ఏంటంటే బ్రాస్ది కానీ కాపర్ది కానీ తీగల్లాగా ఉంటాయి కదా, కొంచెం స్టిఫ్ గా ఉండేవి, అవి కట్టేస్తారు. కట్టేసేసి దాని మీద అట్లా వచ్చేలా వేస్తూ ఉంటారు. నాకు అట్లా నచ్చదు. నేను అట్లా ఎప్పుడు ఒక ఐడియల్కి ఒక వేరే వస్తువు తీసుకొచ్చి కట్టేసేసి అట్లా చేసి నేను అలా చేయను అనమాట. ఎలా చేస్తానంటే మీకు చూపిస్తాను. మామూలుగా జనరల్గా నేను చెప్తున్నాను, నేను చెప్పి చూపించకుండా ఉంటే మీకు అర్థం కాదు, చెప్పిన తర్వాత చూపిస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఎలా చేస్తానంటే ఇప్పుడు ఒక దండం ఉందనుకోండి, ఒక విగ్రహం ఉంది, స్వామి విగ్రహం ఉంది, విగ్రహము వెనక మళ్ళీ సపోర్ట్ నేను చూస్తాను. అది వుడ్ కావచ్చు, లేదంటే ఏదైనా దీప కుందు పెట్టడం కానీ, లేదంటే ఎక్కువ నేను ఏం యూజ్ చేస్తానంటే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్ లోపల న్యూస్ పేపర్ చుట్టేసేసి దాన్ని ఏ షేప్ కావాలో ఆ షేప్లో నేను ఇట్లా ఇట్లా మార్చుకొని ఆ వెనక వెనక సపోర్ట్గా పెడతాను, దాని మీద దండ వేస్తూ ఉంటాను అనమాట. సో అట్లా చూస్తాను, అట్లా చేస్తాను తప్ప చేస్తాను తప్ప ఈ రాడ్లు కట్టేయడము, దారాలతో కట్టేయడము అట్లా నేను చేయను. అంటే పెద్ద పెద్ద విగ్రహాలకి చేయొచ్చు. నేను వరలక్ష్మి వ్రతం టైంలోని ఎక్కువ దండలు వస్తుంటాయి కదా, సో అలాంటి పెద్ద పెద్ద విగ్రహాలకి పెద్ద పెద్ద డెకరేషన్స్ అయితే కనుక అలా చేయొచ్చు. కానీ చిన్న చిన్న వాటికి నేను మరీ అంత ఇబ్బంది, I mean ఎలా చెప్పాలంటే అక్కడ స్వామిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని భావించి నేను అట్లా చేస్తాను అనమాట. సో సెట్టింగ్స్ చేయడం వేరు, వరలక్ష్మి వ్రతం అలాంటి టైంలో సెట్టింగ్లు చేస్తాం అది వేరు. ఇదేంటంటే మనం నిత్యం అభిషేకం చేస్తాము, అర్చన చేస్తూ ఉంటాము, పూజలు చేస్తూ ఉంటాము, ఆ విగ్రహానికి ఎక్కువ ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అనేది నా ఇంటెన్షన్. సో మీకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా ఏమనుకోకండి, ఎందుకంటే నాకు కొంచెం నీరసంగా ఉంది అదే. అందువల్ల సరే వీడియో చేయాలని చెప్పేసి మీ అందరికీ అందించాలని చెప్పేసి అందిస్తున్నాను అంతే. నెక్స్ట్ మీకు చూపిస్తాను ఇప్పుడు అలంకారం ఎలా ఉంటుందో. ఇప్పటికే లేట్ అయిపోతుంది, టైం ఎంత అయింది, నైన్ అయ్యింది ఇప్పటికే.
ఫ్లవర్స్ అన్నీ కూడా నేను ఈ రకంగా అల్లేసుకున్నాను. చెప్పాను కదా ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా ఉండేలా చూసుకుంటాను అని చెప్పేసి. సో నేనైతే కనుక అన్ని వారాలు కూడా సింగిల్ స్టెప్గానే అల్లుకుందామని అనుకున్నాను. బట్ ఏమైనా కాంబినేషన్స్ మార్చడము, లేదంటే ఒకదాని తర్వాత ఒకటి ఫ్లవర్స్ యాడ్ చేసి యాడ్ చేయడం, అట్లా నాకు ఆ టయానికి ఎలా అయితే నాకు చేయాలనిపిస్తుందో అట్లా చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ వారానికి అయితే కనుక ఎల్లో కలర్ చామంతి, రెడ్ కలర్ రోజెస్ ఇలా సింగిల్గా నేను అల్లుదామని చెప్పేసి ఇలా కట్టుకున్నాను అనమాట. సో మొత్తం వెంకటేశ్వర స్వామికి, శ్రీదేవి భూదేవి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి మొత్తం నాలుగు దండలు అల్లుకున్నాను అనమాట. సో ఇంకా చిత్రపటానికి వెళ్ళి మొత్తం అన్నీ కలిపి అల్లేసుకున్నాను. అలానే ఫ్లవర్స్ నేను చాలా కేర్ఫుల్గా చూసుకుంటాను అనమాట, స్టోరేజ్ పరంగా కానీ ఎలాగైనా సరే. సో నేను సమ్మర్లో అనుకోండి పువ్వులు మ్యాక్స్ నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఈ వింటర్ సీజన్లో ఏంటంటే ఫ్రిడ్జ్లో కన్నా బయట నేను న్యాచురల్గా స్టోర్ చేసుకుంటాను. ఎలా అంటే ఒక తడి క్లాత్లోని పెట్టేసుకుంటాను. తడి తడి క్లాత్లో పెట్టేసేసుకొని ఆ పువ్వులు ఏవైతే ఉన్నాయో అవన్నీ లైక్ ఓన్లీ అన్నీ కాదు, చామంతులు అండ్ తులసిమాల, కాడమల్లెపూలు ఉంటాయి కదా అవి మాత్రమే, విరజాజులు. కనకాంబరాలు మాత్రం తడి క్లాత్లో పెట్టుకోను, అది నార్మల్గానే బయట ఒక దండం మీద ఆరేసినట్టు నైట్ టైం అట్లా మాల కట్టేసిన తర్వాత అట్లా ఉంచేస్తాను. అవి మంచుకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. కనకాంబరాలు డెలికేట్ కాబట్టి ఇట్లా తడి క్లాత్లో కట్టేస్తే అవి మళ్ళీ ఓపెన్ చేసినప్పుడు అది ఫ్రెష్గా ఉండవు అనమాట. సో మిగతా ఏమైనా సరే కొంచెం ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఇట్లా ఈ రకంగా నేను వింటర్ సీజన్లో ఏంటంటే మ్యాక్స్ అప్పటికప్పటికి ఫ్రిడ్జ్లో తీసి పెట్టే కన్నా ఇలా న్యాచురల్గా నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. సో మీకు ఒక చిన్న టిప్ యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. మీకు మార్నింగ్కి పాడైపోతాయన్న కంగారు అయితే ఏముండదు, పువ్వులు బట్టి ఉంటాయన్నమాట. సో పువ్వులు ఫ్రెష్గా ఉన్నాయి, పొడి పువ్వులు అనుకోండి బాగానే ఉంటాయి, తడి పువ్వుల మీద మళ్ళీ ఇంకా తడికలా చేస్తే ఇంకా ముద్దగా అయిపోతాయి. సో నేను ముందు మీకు చూపించాను కదా, ముందు రోజు night ten fifty five ten forty five ఆ టైంలో అప్పుడు పెట్టాను. మార్నింగ్ నేను మళ్ళీ ఆబ్వియస్లీ ఫోర్కి ఆ టైంలో స్టార్ట్ చేసిన అలంకారం అప్పుడు చూసిన అంత ఫ్రెష్గా ఉన్నాయో. సో పువ్వులు బట్టి కూడా కొంచెం ఉంటాయన్నమాట. సో పొడి పువ్వులు అలాంటివి అయితే కొంచెం బాగుంటాయి ఫ్రెష్గా, తడి పువ్వుల మీద ఇంకా తడిగా తెస్తే ఇంకా తడిగైపోతాయి అనమాట. సో కొంచెం చూసుకోండి. అండ్ నేను కూడా ఫ్లవర్స్ విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉంటాను అన్నమాట అది కూడా. సో ఇంకా అలంకారం చెప్పాను కదా, సో అలంకారం అంతా కూడా నేను మార్నింగ్ లేసి చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మీకు చెప్పాను కదా నేను గజమాలగా ఎలా వేసుకుంటానని చెప్పేసేసి. సో ఫస్ట్ ఏంటంటే మీకు ఈ స్వామివారికి చేసి చూపిస్తున్నాను. నార్మల్గా మనం విగ్రహం అదే ఒక విగ్రహం పెట్టినప్పుడు మనకి వెనక మళ్ళా ఏదో ఒకటి సపోర్ట్ ఉంటుంది కదా. సో ఆ పో ఆ సపోర్టు ఆ దండకి సరిపోతుంది, అది స్టాండ్గా ఉంటుంది అనుకుంటే నేను అట్లా వేసేస్తూ ఉంటాను. అంటే ఆర్నమెంట్స్ బట్టి నేను ఆర్నమెంట్స్ కూడా పెడతాను కాబట్టి సో అవన్నీ కనబడాలి కాబట్టి సో నేను చూసుకుంటా అది సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఆ వెనక మళ్ళా ఉన్న వుడ్ కానీ ఇంకా ఏదైనా సరే దానికి సపోర్ట్గా సరిపోవట్లేదు అనుకోండి, ఆ టైంలో ఇలాంటివి ఒక విగ్రహ విగ్రహాలు ఉంటాయి కదా, బ్రాస్వి కావచ్చు, ఇంకా ఎలాంటివైనా సరే విగ్రహాలు కానీ, చౌకీస్ అంటే చిన్న చిన్న పీటలు అంటూ ఉంటాయి కదా, అవైనా సరే వెనక వెనక మళ్ళీ పెట్టేసేసి అట్లా వెనక నుంచి గజమాలుగా వేసి మొత్తం అంతా కూడా కవర్ అయ్యేలా చూసుకుంటాను అనమాట. లైక్ స్వామివారిని నేను పెట్టే ఆర్నమెంట్స్ ఆ దండ కూడా మంచిగా ఉండాలి. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని అట్లా సెట్టింగ్ చేసుకుంటాను. ఇలాంటి సెట్టింగ్లు చేసుకొని నేను డెకరేషన్ చేసుకుంటాను అనమాట. సో అటు స్వామికి ఇబ్బంది పెట్టనివ్వను, ఇలాంటివి కట్టేసేసి అండ్ అలంకారం కూడా మంచిగా వస్తుంది అనమాట. సో ఇలాంటివి ఐడియాస్ నేను చూ చూస్ చేసుకొని ఇట్లా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. ఈవెన్ అమ్మవార్లకైనా సరే వెనకాతల అంటే ఆ సైజు బట్టి అనమాట. సో అవి నా దగ్గర బ్రాస్ ఐడియాస్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా ఆలోచించనక్కర్లేదు. సో ఇట్లా ఈ రకంగా నేను మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఓవరాల్గా లుక్ అయితే ఈ రకంగా ఉంటుంది. సో వెనక మళ్ళీ ఏమైనా సపోర్ట్ ఉంటే వుడ్ కానీ ఏదైనా సరే ఉంటే ఆ రకంగా పెట్టుకుంటాను. లేదంటే దీపపుందులు అలాంటివి ఉంటాయి కదా బ్రాస్వి, అవి పెట్టుకొని అరేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో రెండో వారం పూజ అయింది. అలాగే లుక్ అయితే ఈ రకంగా ఉంటుంది అలంకారం చేసిన తర్వాత. ఒకటి నేను అలంకారం చేసినప్పుడు దండ అల్లుతాను కదా, అది కాంబినేషన్ ఫస్ట్ ఆలోచించుకుంటూ ఉంటాను. అలాగే దండ ఏ రకంగా ఉండాలో కూడా ఆలోచించుకుంటూ ఉంటాను. ఏదైనా సరే మన ఆలోచన విధానం బట్టి ఉంటుందన్నమాట. సో ఎలా చేయాలో ముందుగా ఒక ప్లానింగ్ ఉంటే అది అవుట్పుట్ మంచిగా వస్తుంది. బాగుంటుంది బాగోదు అనేది వేరే విషయము. మన మనసుకు అనిపించింది చేసామనుకోండి, తర్వాత అదే అందంగా వచ్చేస్తూ ఉంటుంది. సో రెండో వారం పూజ లుక్ ఈ రకంగా ఉంది. సో ఇలా నా అలంకరణ ఈ రకంగా ఉంటుంది. నిదానంగా చేసుకుంటూ ఉంటాను ఏదైనా సరే, అది పూజ కానీ పూజకు సంబంధించి అలంకారం కానీ ఏదైనా సరే నిదానంగా చేసుకుంటూ ఉంటాను. సో అలా ఉంది, మీకు నచ్చిందా, మీకు ఈజ్ అవుతుందా? నెక్స్ట్ టైం నుంచి మీరు కూడా ఇలాగ మంచిగా అలంకారం చేసుకోండి. ఏమైనా పూజలు వ్రతాలు అయినప్పుడు మీ ఇంట్లో బయట నుంచి కొనుక్కోకుండా మంచిగా పువ్వులు విడిపులు కొనుక్కొని మనమే అల్లుకొని డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. అండ్ నా అలంకారం ఏదైనా మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మరొక బ్లాగ్తో మేము ముందుంటాం. అంతవరకు నమస్తే.